అన్నా క్యాంటీన్ల పునఃప్రారంభంపై పేదలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఐదు రూపాయలకే కడుపు నిండా రుచికరమైన భోజనం పెట్టడం అద్భుతం అంటున్నారు. వైసీపీ పాలనలో అన్నా క్యాంటీన్లు మూసేసి తమ పొట్టకొట్టారని, ఇప్పుడు చంద్రబాబు రాకతో తమకు ఇక ఆకలి బాధలు ఉండవని అంటున్నారు. కార్మికులు, కూలీల రద్దీతో గుడివాడ అన్నా క్యాంటీన్ వద్ద సందడి నెలకొంది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాసరావు అందిస్తారు.
రాష్ట్రంలో పండగ వాతావరణం నెలకొంది. సాధారణంగా భోజనం చేయాలంటే హోటల్లో వంద రూపాయలు చెల్లించాలి. రోజు సామాన్య మధ్యతరగతి ప్రజలు వివిధ పనుల నిమిత్తం ఇతర ప్రాంతాలకు వెళ్తుంటారు. వారందరూ కూడా మధ్యాహ్నం భోజనం చేయాలంటే కంపల్సరీగా వంద రూపాయలు చెల్లించాలి. వారికి వచ్చిన ఆ కూలి వేతనంలో వంద రూపాయలు పోను మిగిలిన రవాణా ఛార్జీలకి ఇతర కుటుంబ అవసరాలు గడుపుకునేందుకు చాలా ఇబ్బందులు పడేవారు. దీన్ని గమనించిన తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు అలా పంతొమ్మిది మధ్య కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు రెండు వందల అన్నా క్యాంటీన్లను తీసుకొచ్చింది. ఈ అన్నా క్యాంటీన్ల ద్వారా కార్మికులు అలాగే బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు మధ్యాహ్నం భోజనం, అలాగే ఉదయం టిఫిన్, రాత్రి భోజనం చేసేవారు కేవలం ఐదు రూపాయలకే. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఆ అన్నా క్యాంటీన్లను తొలగించడంతో వారంతా తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించేందుకు చర్యలు చేపట్టింది. మొదటి విడతగా కృష్ణా జిల్లా గుడివాడలో అన్నా క్యాంటీన్ను ప్రారంభించింది. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూస్తున్నది అన్నా క్యాంటీన్లో ఆ మొత్తం మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే క్యూలు కట్టి ఆ భోజనం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. కేవలం ఐదు రూపాయలకే పెడుతున్న సందర్భంలో ఎలా ఉందండి భోజనం?
ఇప్పుడు బాగుంది, బాగుందండి భోజనం. జగన్ పరిపాలనలో పెట్ల దుర్మార్గుడు పేదవాళ్ళకు కడుపు కొట్టేసి ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చారు, ఇప్పుడు భోజనం పెట్టారు మాకు.
మాకైతే మాత్రం చాలా యూజ్ఫుల్, ఎందుకంటే బయట అయితే two hundred and one fifty లేనిదే ఫుడ్ లేదు. ఫైవ్ రూపీస్ కంటే చాలా సేవ్ అవుతాం మేము, చాలా బెటర్మెంట్గా ఉంది.
బయట భోజనం
ఇప్పుడు పర్లేదండి, అందరికీ ఫ్రీగా తినొచ్చు. ఐదు రూపాయల కంటే పర్లేదు భోజనం. బయట కొనుక్కోవాలంటే నూట యాభై రెండు వందలు అవుద్ది. ఇప్పుడు ఈయన ఎక్కినాకే అందరికీ ఐదు రూపాయలకి భోజనం అంటే పర్లేదు, సూపర్గా ఉంది.
బాగుందండి బాబు. తొందరగా లోపల ఇక్కడే ప్లాట్ఫామ్ బండి తెచ్చాను, తినేసి కానీ పొట్ట కొట్టేశాడు.
ఇప్పుడు ఎలా ఉంది?
బాగుంది సార్.
గుడివాడ మాది. అన్నా క్యాంటీన్ల కోసం ఎన్నో సంవత్సరాలు ఎదురు చూసాం. ఆ టైం వచ్చింది. ప్రతి ఒక్క పేదవాడు ఈ అన్నంతో ఈ అన్నం మీద ఆధారపడి బ్రతుకుతారు.
గత ప్రభుత్వం కరోనా టైంలోనే చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ప్రభుత్వం వచ్చాక ఈ నాలుగు నెలల్లోనే అన్నం లేకపోయినా ఆయన వల్ల బతికి అన్నాలు తినగలుగుతున్నారు. ఇప్పుడు క్యాంటీన్ పెట్టాక రెండు పూటలు కూడా శుభ్రంగా తింటారు, ఒక పూటే తినేస్తారు కూడా దొరికిందని. చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉంది. ఇంట్లో కూడా నాలుగు కూరలు చేసుకుంటాం. ఇక్కడ రెండు కూరలు, చట్నీ, పెరుగు, సాంబారు, చక్కెర పొంగలి చేశారు. ఇంకా అంతకంటే ఘన ఘనంగా పెట్టేవాళ్ళు ఎవరున్నారండి? ఇంట్లో కూడా తినం మేము.
ఇదివరకు మేము ఇక్కడ అన్న క్యాంటీన్ పెట్టినప్పుడు తిన్నాం కడుపు నిండా. ఎప్పుడు పెడతారు ఎప్పుడు పెడతారు, పొద్దున ఎనిమిదింటికే వచ్చి కూర్చున్నాను నేను. చాలా సంతోషం మాలాంటి ముసలోళ్ళకి.
ఎలా ఉందమ్మా ఫుడ్?
ఫుడ్ చాలా బాగుందమ్మా, చాలా బాగుంది, ఇంట్లో వండినట్టే ఉంది.
మున్సిపాలిటీలో పనిచేస్తాం, పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్. డ్యూటీలు చేసాం కాబట్టి భోజనం కోసం వచ్చాం. భోజనం కూడా చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంది. సాంబార్ కానీ, కాయగూర కానీ, స్వీట్ కానీ, చట్నీ కానీ, పెరుగు కానీ ఇదే రకంగా రోజు పెట్టాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ అన్నా క్యాంటీన్ని పునఃప్రారంభించడంతో కార్మికులు, కర్షకులు, బడుగు బలవర్గ వర్గాలకు చెందిన వారందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ బయట భోజనం చేయాలంటే మినిమం వంద రూపాయలు చెల్లించాల్సింది. అది కేవలం ఈ అన్నా క్యాంటీన్లో కేవలం ఐదు రూపాయలకి మాత్రమే భోజనం పెట్టడంతో వారంతా కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, Gudivada, Krishna జిల్లా.